చిత్తూరు నగరపాలక సంబంధించినటువంటి డంపింగ్ యార్డ్లో గత వారం రోజులుగా ఆ యొక్క మంటలు అంటుకొని చెత్త చెదారం విషవాయువులంతా కూడా కాలనీ వాసుల్లో ఇండ్ల ఇండ్లకు చేరుకుంటూ ఉన్నాయి. రాత్రులు అయితే ఫ్యాన్లు వేసినా, అదేవిధంగా పక్కన ఉన్నటువంటి బాగా ఉన్నటువంటి బడా బడా పెట్టుబడిదారులు కూడా ఏసీలు వేసినా కూడా ఏసీలు కూడా లాగేస్తూ ఉన్నాయి. ఈ పొగ వల్ల, ఈ కాలుష్యం వల్ల ఆడ ఉన్నటువంటి పేద ప్రజలకి వారి యొక్క అనా అనారోగ్యంతో ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. చాలామంది కూడా హాస్పిటల్ పోయేసి వచ్చే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే కొంతమందికి ఊపిరితిత్తుల్లో ప్రాబ్లం ఉంటుంది. రెండవది ఈ యొక్క విషవాయువుల వల్ల, ఈ పొగ పోవడం వల్ల చాలా ఇబ్బందికర పరిస్థితి ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఇక్కడ ఉన్నటువంటి నగరపాలక కమిషనర్ గారు అదేవిధంగా కొత్త ఒక రెండు మూడు రోజుల్లో ఫైర్ ఇంజిన్ వచ్చి ఆఫ్ చేసినారు తప్ప ఇప్పుడు కూడా రోజు రాత్రుల్లో రగులుతూ రగులుతూ మొత్తం కూడా అది మొత్తం పొగగా వ్యాపించి వీళ్ళే కాదు, ఈ కాలనీ వాసులే కాదు, పై కాలనీ కానీ కింద కాలనీ కానీ లెనిన్ నగర్ కాకుండా ఇక్కడ పోయినటువంటి కాణిపాకం పోతున్నటువంటి ప్రయాణికులు కూడా ఇబ్బంది పడే పరిస్థితులు వస్తుంది. మొత్తం రోడ్లంతా కూడా ఆ పొగంతా కమ్ముకొని వా వాసనతో దుర్వాసనతో ఇబ్బంది పడుతున్నారు. వెంటనే నగరపాలక సంస్థ కమిషనర్ గారు అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు జోక్యం చేసుకొని వెంటనే దీనికి ఈ యొక్క మంటలను ఆర్పడానికి, పొగ రాకుండా నివారించడానికి చర్యలు చేపట్టాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా ప్రజల తరఫున విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి మేమేమో నిరసనలు నిరసనలు తెలియజేయలేదు, లేకపోతే తప్పనిసరిగా నిరసన చేయాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి జిల్లా కలెక్టర్ గారు జోక్యం చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి వార్డు సంబంధించినటువంటి కార్పొరేటర్ కానివ్వండి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మేయర్ కానివ్వండి, నగరపాలక సంస్థ కమిషనర్ గారిని జోక్యం చేసుకొని మొత్తం టోటల్గా ఎలాంటి పొగలు లేకుండా దాన్ని ఆర్పే విధంగా దాన్ని చర్యలు తీసుకోవాలని కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు అందుకోసమే లెనిన్ నగర్ పార్టీ శాఖ మేము ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. దీంట్లో ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా మేము అధికారులకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ సమావేశం కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
అగ్ని నిరోధక ఇదే సబ్జెక్ట్.
ఎనిమిది ఆపండి ఆపండి.